ఈరోజు మనము బైబిల్లో ఒక ఉపమానము తప్పిపోయిన కుమారుని కథ గురించి విందాము. ఒక మనిషికి ఇద్దరు కుమారులు ఉన్నారు. ఒకరోజు చిన్న కుమారుడు తన తండ్రిని చూసి, నాన్నా, నాకు రావలసిన ఆస్తి భాగం ఇప్పుడే ఇవ్వండి అని అడిగాడు. తండ్రి తన ఆస్తిని ఇద్దరు కుమారుల మధ్య పంచిపెట్టాడు. కొద్ది రోజుల తరువాత చిన్న కుమారుడు తన వాటా తీసుకుని దూరమైన దేశానికి వెళ్ళిపోయాడు. అక్కడ అతను తన సంపదను వ్యర్థమైన సుఖవిలాసాల్లో ఖర్చుచేసి ఉన్న ఆస్తి అంతా పాడుచేసి గొప్పవాడిగా ఉన్న ఆయన అన్నీ పోగొట్టుకుని ఒక కడుబీదగా మారాడు. ఆస్తి అంతా తాగుడు కొరకు, వ్యసనాల కొరకు, లోక కార్యాల కొరకు ఖర్చు చేసి ఒక పేదవాడిగా మిగిలిపోయాడు. అయితే కొన్ని రోజుల తర్వాత ఆ దేశంలో గొప్ప కరువు వచ్చింది. అతను ఆకలితో బాధపడ్డాడు. తనకు పనికోసం వెతికి ఒక రైతు దగ్గర పందులకు ఆహారం పెట్టే పనిచేశాడు. అయినా అతనికి తినడానికి సరిపడేది కూడా దొరకలేదు. అలా ఆ కుమారుడు బాధపడుతూ ఉన్నప్పుడు ఒకరోజు అతను తనలో తాను అనుకున్నాడు, నా తండ్రి ఇంట్లో కూలీలు కూడా బాగా తింటున్నారు. నేను ఇక్కడ ఆకలితో చచ్చిపోతున్నాను. తండ్రి దగ్గరకు వెళ్ళి, నేను పరలోకానికి మీకు విరోధముగా పాపం చేశాను. ఇక మీదట మీ కుమారుడని పిలిపించుకోను. కూలీలలో ఒకడిగా నన్ను ఉంచండి అని చెబుతాను అని అనుకోని అతను బయలుదేరి తన తండ్రి దగ్గరకు వచ్చాడు. అతను ఇంకా దూరంలో ఉన్నప్పుడు తండ్రి అతన్ని చూసి దయతో పరుగెత్తి కోగిలించుకుని ముద్దు పెట్టుకున్నాడు. కుమారుడు తన పాపాన్ని ఒప్పుకున్నాడు. తండ్రి తన పనివారికి చెప్పాడు, అతనికి ఉత్తమమైన వస్త్రం తెచ్చివేయండి, వేలికి ఉంగరం పెట్టండి, కాలికి చెప్పులు వేయండి, మంచి ఆహారం వండి విందు చేద్దాం. నా కుమారుడు చనిపోయినవాడే తిరిగి బ్రతికాడు, తప్పిపోయినవాడే దొరికాడు. ఇల్లు అంతా సంతోషంతో నిండిపోయింది. అప్పుడు పెద్ద కుమారుడు పొలంలో నుండి వచ్చి విందు శబ్దం విని కోపపడ్డాడు. తండ్రి బయటకు వచ్చి అతన్ని సమాధానపరిచాడు. తండ్రి పెద్ద కుమారునికి ఇలా చెబుతూ ఉన్నాడు, బిడ్డా, నువ్వు ఎప్పుడూ నా దగ్గర ఉన్నావు. నా ఆస్తి అంతా నీదే. కాని నీ తమ్ముడు చనిపోయి తిరిగి బ్రతికాడు, తప్పిపోయి దొరికాడు. అందుకే మేము ఆనందిస్తున్నాము. ఈ కథలో తండ్రి దేవుడు, చిన్న కుమారుడు పాపి మనిషి, పెద్ద కుమారుడు ధర్మశాస్త్రానుసారిగా జీవించేవారు. దేవుడు పశ్చాత్తాపపడి తిరిగివచ్చే ప్రతి ఒక్కరినీ సంతోషంగా స్వీకరిస్తాడు. ఈ కథ ద్వారా నీతి ఏమిటి అంటే, తప్పిపోయిన స్థితిలో మనం ఉన్నట్లయితే దేవుడిని ఆశ్రయించిన ఎడల ఆయన మరలా మనలను ఉన్నత స్థితిలో ఉంచుతాడు. ఈ కథ మీ అందరికీ అర్థమైంది కదా. ఇంకా అనేక కథల కొరకు ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకునగలరు.